ప్రస్తుతం యావత్ ప్రపంచమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించే చర్చ సాగుతోంది. IT రంగం పనైపోయింది, ఇక ఉద్యోగాలన్నీ ఏఐకే మారిపోతున్నాయి, భవిష్యత్ అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ they అన్న టాక్ బలంగా వినిపించింది. దీనికి తగ్గట్టు ప్రపంచంలోని పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఏఐకి మారిపోతున్నాయి. అయితే ఏఐ గురించి పూర్తిగా అధ్యయనం చేయకుండా అరకొర నాలెడ్జ్తో చేసే పనులు చివరకు ఫలితాలు తలకిందులవుతాయి. అలాంటిదే ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీ డెలాయిట్ విషయంలో జరిగింది. ఆ వివరాలేంటో ప్రత్యేక కథనంలో తెలుసుకుందాం.
యావత్ ప్రపంచమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు పరుగులు పెడుతోంది. ఇక IT రంగం పని అయిపోయిందనే చర్చ మొదలైంది. ప్రపంచంలోని అతిపెద్ద కంపెనీలు కూడా ఉన్న ఉద్యోగుల్లో కోత విధించి ఏఐకి మారిపోతున్నారు. మిలియన్ల కొద్ది డాలర్లు వేతనాలు ఇచ్చి కొత్త టాలెంట్ను తీసుకుంటోంది. అయినా ఫలితాలు మాత్రం ఆశించిన స్థాయిలో లేవు. దీనికి ఉదాహరణ చెప్పుకోవాలంటే ప్రపంచంలోని అతిపెద్ద గ్లోబల్ కన్సల్టింగ్ కంపెనీ డెలాయిట్. ఈ కంపెనీ ఆస్ట్రేలియా ప్రభుత్వం నుంచి ఒక పెద్ద కాంట్రాక్టు దక్కించుకుంది. ఈ కాంట్రాక్ట్ను ఏఐ ద్వారా పూర్తి చేసింది. తీరా ఫలితాలు చూస్తే తప్పుల తడకలుగా చూపించింది. దీంతో విధిలేక ఆస్ట్రేలియా ప్రభుత్వానికి కాంట్రాక్ట్లో భాగంగా 4.40 లక్షల డాలర్లను తిరిగి చెల్లించాల్సి వచ్చింది. ఇక డెలాయిట్ విషయానికొస్తే ఈ కాంట్రాక్ట్ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా పూర్తి చేసినట్లు అంగీకరించింది. ఆస్ట్రేలియాలోని ఆల్బనీస్ ప్రభుత్వానికి పాక్షికంగా చెల్లింపులు చేయాల్సి వచ్చిందని తెలిపింది. ఇంకా కొంత డబ్బు చెల్లించాలి డెలాయిట్. ఆస్ట్రేలియాకు చెందిన Department of Employment and Workplace Relations కూడా డెలాయిట్ ఈ కాంట్రాక్టుకు సంబంధించి చివరిది ఫైనల్ ఇన్స్టాల్మెంట్ చెల్లించాల్సి ఉందని పేర్కొంది. చివరి ఇన్స్టాల్మెంట్ పేమెంట్ వచ్చిన తర్వాత మాత్రమే డెలాయిట్తో కుదుర్చుకున్న కాంట్రాక్టు వివరాలు బహిరంగపరుస్తామని ఈడబ్ల్యూఆర్ వెల్లడించింది. కాగా ఈ కాంట్రాక్టు విజయవంతంగా పూర్తి చేయనందుకు ఆస్ట్రేలియాకు చెందిన లేబర్ సెనేటర్ డెలాయిట్పై మండిపడుతున్నారు. కంపెనీ మానవ మేధస్సు సమస్యతో ఇబ్బందులు పడుతోందని ఆరోపించారు. ఇక ఆస్ట్రేలియా ప్రభుత్వం డెలాయిట్కు Future Made in Australia initiative contract ఇచ్చింది. ఈ కాంట్రాక్ట్ను ఆస్ట్రేలియాకు చెందిన Department of Employment and Workplace గత ఏడాది కాంట్రాక్టు ఇచ్చింది. ఈ కాంట్రాక్ట్లో భాగంగా డిపార్ట్మెంట్ IT సిస్టంతో పాటు ఉద్యోగాలు దక్కించుకున్న వారు అనుకున్న టార్గెట్ పూర్తి చేయకుంటే వారికి ఆటోమేటిక్గా జరిమానాలు విధించాల్సి ఉంటుంది. వారి వివరాలను తెలియజేసే కాంట్రాక్టుకు ఆస్ట్రేలియా ప్రభుత్వం డెలాయిట్కు అప్పగించింది. అయితే డెలాయిట్ ఏడాది జూలైలో ఫైనల్ రిపోర్ట్ ఇచ్చింది. కంపెనీ ఇచ్చిన ఫైనల్ రిపోర్ట్లో లెక్కలేనన్ని తప్పులు దొర్లాయి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కు సంబంధించి అనేక లోపాలు చూపించిందని, అలాగే లేని వ్యక్తులకు సంబంధించి వివరాలు పొందుపరిచిందని, ఫెడరల్ కోర్టు జడ్జిమెంట్లను కోట్ చేస్తూ కొన్ని ఉదాహరణలు ఇచ్చినట్టు ఆస్ట్రేలియా ఫైనాన్షియల్ రివ్యూ ఒక నివేదికలో వివరించింది. కాగా గత శుక్రవారం నాడు Department of Employment and Workplace Relationship తమ వెబ్సైట్లో సవరించిన వెర్షన్ పోస్ట్ చేసింది. డెలాయిట్ ఇచ్చిన తప్పుడు నివేదికను తొలగించింది. దాని స్థానంలో తప్పులను సవరించి కొత్త నివేదికను పోస్ట్ చేసినట్లు ఆస్ట్రేలియా ఫైనాన్షియల్ రివ్యూ వెల్లడించింది. ఇక డెలాయిట్ ఇచ్చిన నివేదికలో లోపాలను ఆస్ట్రేలియాకు చెందిన welfare academic doctor Christopher Rudge గుర్తించారు. ముందుగా ఆయన డెలాయిట్ నివేదికలోని తప్పులను గుర్తించారు. ఏఐ ద్వారా తయారు చేసిన ఈ నివేదికలో అన్ని తప్పుడు సమాచారం ఇవ్వడంతో పాటు డేటాను తప్పుగా ముద్రించింది. అలాగే సమాధానాలు కూడా సరిగా చెప్పలేకపోయిందని రిడ్జ్ అన్నారు. ఫేక్ రిఫరెన్స్ స్థానంలో రియల్ వన్ను రీప్లేస్ చేయలేకపోయిందని ఆయన వివరించారు. డెలాయిట్ ఏఐ జనరేటెడ్ నివేదికలో పూర్తి లోపాలున్నాయని ఆయన వెల్లడించారు. ఇక డెలాయిట్ ఆస్ట్రేలియా కాంట్రాక్ట్ను పూర్తి చేయడానికి తాము ఏఐ టూల్ను వాడామని అంగీకరించింది. అయితే ఈ టూల్ను ప్రారంభంలో డ్రాఫ్టింగ్ స్టేజ్లో వాడామని, అయితే ఫైనల్ ప్రోడక్ట్ సమయంలో తమ కంపెనీకి చెందిన అత్యంత నిపుణులైన వారు లోతుగా అధ్యయనం చేశారని తెలిపింది. ఏఐ టూల్ను వాడినందువల్ల కంటెంట్ ఫైండింగ్స్ లేదా రికమెండేషన్స్పై ఎలాంటి ప్రభావం ఉండదని చెబుతోంది. ఏఐ టూల్ను వాడినందువల్ల ఎలాంటి లోపాలుండే అవకాశం లేదని తన వాదన వినిపిస్తోంది. కాగా కొత్త వెర్షన్ విషయానికి వస్తే Deloitte generative artificial intelligence tool ప్రత్యేకంగా లార్జ్ లాంగ్వేజీ మోడల్ ఔజార్ ఓపెన్ ఏఐ GPT-40ను వినియోగించామని వివరించింది. కాగా కంపెనీ అధికార ప్రతినిధి మాట్లాడుతూ క్లయింట్తో నేరుగా చర్చించి సమస్యను పరిష్కరించుకున్నామని తెలిపారు. ఆస్ట్రేలియా డిపార్ట్మెంట్ మాత్రం రిఫండ్ ప్రాసెస్ కొనసాగుతోందని, భవిష్యత్తులో కంపెనీకి ఇచ్చే కాంట్రాక్టుల విషయానికి వస్తే ఏఐ జనరేటెడ్ కంటెంట్ వినియోగిస్తే అత్యంత కఠినమైన గైడ్లైన్స్ అమలు చేస్తామని హెచ్చరించినట్లు ఆస్ట్రేలియా ప్రభుత్వ ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. ఇక అసలు విషయానికి వస్తే IT కంపెనీలన్నీ ఏఐకి మారిపోతున్నాయి. తాజా ఘటన తర్వాత IT కంపెనీల నైతికతపై చర్చకు దారితీసింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను వినియోగించి పనులు శరవేగంగా పూర్తి చేయాలనుకుంటాయి. అలాగే దానికి తగ్గట్టు ఫైనల్ ప్రోడక్ట్ ఫలితాలు ఉండాలి కదా అన్న చర్చ మొదలైంది. ఇక మానవ మేధస్సుకు కృత్రిమ మేధస్సుకు చాలా తేడా ఉంటుంది కదా అన్న వాదన మొదలైంది. మరి క్లయింట్ల నుంచి మిలియన్ల కొద్దీ డాలర్ల ఫీజు తీసుకుని ఫైనల్ ప్రోడక్టు తప్పుల తడకగా ఇస్తే ఎలాంటి ప్రయోజనం ఉండదు కదా అని పెదవి విరుస్తున్న వారు ఉన్నారు. అయితే ఇక్కడ ఆసక్తి కలిగించే అంశం ఏంటంటే ఇటీవలే డెలాయిట్ ఆంథ్రోపిక్తో ఒప్పందం కుదుర్చుకుంది. తమ కంపెనీలో పనిచేసే 5 లక్షల మంది గ్లోబల్ ఉద్యోగులకు క్లౌడ్ చాట్బాట్పై శిక్షణ ఇవ్వాలని కాంట్రాక్టు కుదుర్చుకుంది. ఇక రోజు రోజుకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పై ఆధారపడాల్సి వస్తుందని కంపెనీలు తమ ఉద్యోగులకు ఏఐపై శిక్షణ ఇప్పిస్తున్నాయి.
తాజాగా కేసు విషయానికొస్తే ఆస్ట్రేలియాకు చెందిన ప్రభుత్వ రంగానికి చెందిన కాంట్రాక్ట్ను అతిపెద్ద కన్సల్టింగ్ కంపెనీకి ఇచ్చి లేనిపోని చిక్కుల్లో పడింది. అయితే డెలాయిట్ మాత్రం నివేదిక తప్పుగా రావడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణం కానే కాదని తేల్చి చెబుతోంది. కంపెనీ అధికార ప్రతినిధి కూడా క్లయింట్తో నేరుగా మాట్లాడుకుని సమస్య పరిష్కరించుకున్నామని చెప్పారు. అయితే నివేదికలో తప్పులను గమనించిన రెడ్జ్ కూడా నివేదిక పూర్తిగా తప్పు అని చెప్పలేమని చెబుతున్నారు. కొన్ని తప్పులు దొర్లిన మాట వాస్తవమే అని అయినా అన్నారు. లేబర్ సెనేటర్ డెబోరా ఓనిల్ తాజా పరిణామాలపై స్పందిస్తూ ఆమె కూడా డెలాయిట్ నివేదికను విచారించే కమిషన్లో ఒక సభ్యురాలు. ఏఐతో భారీ పనులు చేయాల్సిన అవసరం ఏమొచ్చిందని కంపెనీని నిలదీస్తున్నాడు. డెలాయిట్ మానవ మేధస్సు లోపంతో సతమతమవుతోందా అని నిలదీశారు. ఇంత పెద్ద కంపెనీలో అసలు తెలివైన వారు లేరా అని నిలదీశారు. కాంట్రాక్టు డబ్బు రీఫండ్ చేస్తున్నారంటే పాక్షికంగా క్షమాపణలు చెప్పినట్టే, నాసిరకం పనులు చేసి క్షమాపణలు కోరుతున్నారని ఆమె డెలాయిట్పై మండిపడ్డారు. ఇలాంటి కాంట్రాక్ట్ ఇచ్చే ముందు కంపెనీని ముందుగా మీ కంపెనీలో నిపుణులైన వారు ఉన్నారా అని అడగాలి. ఏఐ ద్వారా తమకు పనులు చేయొద్దని స్పష్టంగా చెప్పాలి. పెద్ద మొత్తంలో కాంట్రాక్టులు దక్కించుకున్న కంపెనీలు అరాకొరా పనులు చేస్తే ఎలా అని ఆస్ట్రేలియా ప్రభుత్వం డెలాయిట్ను నిలదీస్తోంది. డెలాయిట్ నివేదిక అంతా తప్పుల తడకగా ఉందని పలువురు ఆస్ట్రేలియాకు చెందిన నిపుణులు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి డెలాయిట్ మాత్రం ఏఐ టూల్స్ వాడి చేతులు కాల్చుకుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో చెడ్డ పేరు మూటగట్టుకుంది. ఇక మిగిలిన కంపెనీలు కూడా ఏఐ ద్వారా కాంట్రాక్టులు పూర్తి చేయడానికి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాయేమో. మరి క్లయింట్లు కూడా ఏఐ ద్వారా కాంట్రాక్టు పూర్తి చేయొద్దని కోరినా కోరే అవకాశాలున్నాయి. ఏఐ పూర్తి స్థాయిలో అమల్లోకి వచ్చిన తర్వాత మాత్రమే దానిపై ఆధారపడడం మేలు. అరాకొరా నాలెడ్జ్తో చేసే పనులు ఇలానే ఉంటాయన్న టాక్ టెక్ రంగంలో వినిపిస్తోంది.